Hello everyone, this is Smiley Sowji. Welcome back to my channel. ఒక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకును చూపిస్తున్నాను మీకు. అదేంటిది అంటే పొనగంటాకు. చిన్నప్పుడు మా అమ్మ పెడితే అస్సలు తినేదాన్ని కాదు. బాక్స్లో పెట్టిన దేంట్లో నాకు అస్సలు వద్దే వద్దని పారిపోయేదాన్ని. బట్ దీని గురించి నేను ఇన్స్టాలో, యూట్యూబ్లో చూసి ఈ ఆకు దొరికితే బాగుండు అనుకున్నా. బట్ నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు బై లక్కీలీ దొరికింది. ఒక్క కట్ట 10 రూపీస్, సారీ 20 రూపీస్, 40 రూపీస్కి 2 కట్టలు తీసుకున్నాను. ఇంకా 1 వీక్ సాటర్డే రోజు వండానమాట పూజ చేసుకున్న తర్వాత. ఇంకా మా హస్బెండ్ నేను కూర్చొని ఒలుచుకుంటున్నాం. తనకి ఒలవడం రాదు అని అంటున్నాడు. ఒలవడం ఎలా రాదు, ఎందుకు రాదు అని చెప్పేసి నేర్పిస్తున్నాను అనమాట. చూడండి చూపిస్తున్నాడు ఇంత చాలా అని. సో కాదు, నేను చూపిస్తున్నాను. ఇంకా నవ్వేసి ఇంక ఇంతవరకు లేతగా ఉన్నంత వరకు ఇలా తుంపి పక్కన పెట్టు, మిగతా ఆకులు తీసేసే అని చెప్పా. ఇంకేంటంటే మనము ఏ ఆకుకూర, ఈ ఆకుకూరనే కాదు, ఏ ఆకుకూర అయినా సరే కడిగిన తర్వాత కట్ చేసుకుంటే విటమిన్స్ అనేవి బయటికి వెళ్ళకుండా ఉంటాయన్నమాట. మంచిగా 2-3 సార్లు కడిగేసుకున్నాను. ఈ ఆకుకూర కొనేటప్పుడు ఆమె చెప్పింది, అసలు నువ్వు ఇది కడగకుండా అయినా వండుకో అమ్మ, మేము దీని మీద మందు జల్లము, ఏమీ జల్లము, మాకు పొలం గట్ల మీద పండుతుంది, మేము అలా తీసుకొచ్చి అమ్ముతున్నామని. బట్ మనం ట్రస్ట్ చేయలేం కదా, సో అందుకే నేను 2-3 టైమ్స్ అయితే వాష్ చేసా, పాపకు కూడా పెట్టాలి కాబట్టి. మంచిగా కడిగేసిన తర్వాత నేను ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఇంకా తాలింపు గింజలు అవన్నీ రెడీ చేసుకున్నా. కొంచెం తాలింపు గింజలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. ఎండుమిర్చి కూడా ఆకుకూరలోకి కొంచెం ఒక లాంటి తాలింపు ఫ్లేవర్ని ఇస్తుంది. ఇంకా ఆనియన్ మిర్చి కూడా వేసి అది కొంచెం మగ్గాలన్నమాట. మనం ఎలా అంటే ఇంకా దీంట్లో గార్లిక్ కూడా యాడ్ చేయాలి. పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసుకున్నా. మామూలుగా గార్లిక్గా వేస్తే మా హస్బెండ్ తినడు, సో అందుకే చిన్న చిన్న పీసెస్గా వేసి అవి మగ్గేలోపు నేను ఇక్కడ ఆకుకూర అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకండి, ట్రై చేయండి. మన ఐ సైట్కి, బోన్స్కి, డెలివరీ అయిన వాళ్ళు ఖచ్చితంగా తినండి, చాలా మంచిది. అండ్ ఇంకొకటి బీపీని కంట్రోల్ చేస్తుంది. మనం ఏమైనా హెవీ వెయిట్ ఉన్నా సరే మన వెయిట్ని కంట్రోల్ చేస్తుంది. చాలా మంచిదన్నమాట, ట్రై చేయండి. ఇంకా ఇదేంటంటే మనం కట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్యాన్లోకి వేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం మగ్గింది అన్న తర్వాత ఇంకొకసారి మళ్ళీ మొత్తం ఆనియన్స్ అన్నీ కలిసేటట్టు మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ ఇంకొకసారి మగ్గించుకోవాలన్నమాట. మొత్తం ఒక 10-15 మినిట్స్ పట్టిద్ది, ఎందుకంటే ఆకు థిక్గా ఉంటుంది కదా, కొంచెం మందంగా, సో అందుకే కొంచెం టైం పట్టిద్ది. మన పాలకూర అయితే 2-3 మినిట్స్లో అయిపోద్ది. సో ఇంకొంచెం సేపు మగ్గిపోయిన తర్వాత అప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలన్నమాట.
ఇంకా సాల్ట్ పసుపు వేసి కలుపుకొని ఇంకొంచెం మూత పెట్టుకొని ఇంకొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం టమాటా ఉంటుంది కదా, ఆ టమాటాని మధ్యలోకి అటు ఇటు అనేసి మధ్యలోకి అనేసి ఇంకా మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కొంచెం టమాటా అనేది సాఫ్ట్ అవ్వాలి. ఆ సాఫ్ట్ అయ్యే వరకు మగ్గితే సరిపోతుంది. దాని తర్వాత మనం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా కర్రీ అయిపోతున్నట్టేనండి. మా హస్బెండ్ ఏమన్నారంటే, నువ్వు నాకు వేరే కర్రీ చేయి, లేకపోతే నాకు ఆమ్లెట్ అయినా అంటే సాటర్డే నేను అస్సలు చేయను అన్నాను. బట్ టేస్ట్ మాత్రం తనకి చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి నాకైతే. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది అది ఆకుకూర.